రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
చూడండి అన్నా.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
బాబు అటువన్నీ ట్రాక్టర్ స్పీడ్ కాదు, అన్ని లోపల పెట్టేసి ఫుడ్ ప్యాకెట్లు పైన పెట్టుకుని వాటర్ ప్యాకెట్లు కింద పెట్టుకుంటే కవర్ అవుతుంది.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
డార్క్ వస్తుంది, దీనివల్ల డార్క్ వస్తుంది పై వాళ్ళు.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు.
రైట్.
అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ఈరోజు సుమారు ఒక 2000 మందికి సరిపడా బన్నులు, బిస్కెట్లు, బ్రెడ్, అదేవిధంగా వాటర్ బాటిల్ని తీసుకొచ్చారు. వీటిని మేమే స్వయంగా వెళ్ళి అక్కడ గ్రౌండ్ లెవెల్లో నీళ్ళలో దిగైనా సరే ఆ భవంతుల మీద ఉన్నటువంటి వాళ్ళకి కొంతమందికైనా డైరెక్ట్గా అందించాలన్న ఉద్దేశంతో మేము బయలుదేరుతా ఉన్నాం. ట్రాక్టర్ వేసుకొని మాతో పాటు మా అసోసియేషన్ సభ్యులంతా కూడా వస్తూ ఉన్నారు ఇంటింటికి తిరిగి పంచడానికని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీకు ధైర్యం చెప్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు మీకోసమే నిరంతరం పనిచేస్తా ఉన్నారు. ఎంత తొందరగా ఈ వరద ముప్పు నుంచి మిమ్మల్ని అందరినీ బయటేయాలని, అదేవిధంగా యుద్ధ ప్రాతిపదికన అధికారులు పనిచేస్తున్నారు. దానికి తోడుగా అసోసియేషన్ కూడా ఎంతో కొంత చేయాలనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ బెజవాడ కనకదుర్గమ్మ ఆశీస్సులతోటి ఎంత తొందరగా ఈ ముప్పు నుండి బయటకు వస్తే రావాలని, వచ్చేటట్టు చేయాలని ఆ బెజవాడ కనకదుర్గమ్మను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ట్రాక్టర్ ద్వారా ఇప్పుడు మేము పైపుల రోడ్డు, ఆ లోపల ఉండేటువంటి వాంబే కాలనీకి లోపల ఉండేటువంటి వాళ్ళకి ఈ అందించడానికి ఈరోజు బయలుదేరుతా ఉన్నాం. ఇంకా మా అసోసియేషన్ సభ్యులు సిద్ధంగా ఉన్నారు. రేపు ఎల్లుండి కంటిన్యూగా కూడా అందిద్దామని ఆతృతగా ముందుకు వస్తాం.